ఏ రంగంలోనైనా శిఖరాగ్రానికి చేరటానికి ఎంత కష్టపడాలో ఆ పొజిషన్ని నిలుపుకోవటానికి అంతకు మించి కష్టపడాలి. డార్లింగ్ prabhas ఇప్పుడు ఆ పరిస్థితినే ఎదుర్కొంటున్నాడు. తొలి హిట్ వర్షం నుంచి పాన్ ఇండియా రికార్డ్ బాహుబలి వరకు prabhas ప్రస్థానం సాఫీగానే సాగింది. సాహో చిత్రం బాలీవుడ్లో మంచి కలెక్షన్స్ సాధించగా టాలీవుడ్లో నిరాశపరిచింది. రచ్చ గెలిచినా ఇంట గెలవలేని విచిత్రమైన పరిస్థితి prabhasని నివ్వెరపరిచింది. రీసెంట్గా రిలీజ్ అయిన పాన్ ఇండియా మూవీ radheshyam ఆశించిన స్థాయిలో ఫలితాన్నివ్వలేదు. దాంతో prabhas ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ పై ట్రేడ్ వర్గాల్లో నిరాశ నెలకొన్నట్లు రూమర్స్ ప్రచారమవుతున్నాయి. ఈ నేపథ్యంలో తన న్యూ ప్రాజెక్ట్స్ ని సరికొత్త కాన్సెప్ట్తో తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాడట prabhas. అందుకు తన టీంని సమాయత్తం చేస్తున్నాడని సమాచారం. Mythological action drama, science fiction, socio fantasy, horror comedy ఇలా విభిన్నమైన జోనర్స్లో తన న్యూ ప్రాజెక్ట్స్ ని లైనప్ చేస్తున్నాడు prabhas. ఆదిపురుష్ చిత్రంలో శ్రీరామునిగా మైథలాజికల్ క్యారెక్టర్ని పోషిస్తున్నాడు. స్పిరిట్ చిత్రంలో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా యాక్షన్ డ్రామాని రక్తి కట్టించబోతున్నాడు. ప్రాజెక్ట్ కే చిత్రం సైన్స్ ఫిక్షన్గా రూపొందుతోంది. మారుతి డైరెక్ట్ చేయనున్న రాజా డీలక్స్ చిత్రం డిఫరెంట్ కాన్సెప్ట్తో నిర్మాణం కానుంది. రాబోయే తన సినిమాలన్నింటినీ డిఫరెంట్ జోనర్స్లో ఉండేలా, తన క్యారెక్టర్ సంథింగ్ స్పెషల్గా ఉండేలా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాడు prabhas. అన్నీ కలిసొస్తే prabhas న్యూ ప్రాజెక్ట్స్ ఖచ్చితంగా ట్రెండ్ సెట్టర్ అవుతాయంటున్నారు prabhas ఫ్యాన్స్.